Welcome to P M seven Varthalu. Telangana ప్రజాప్రతినిధులకు టీటీడీ శుభవార్త చెప్పింది. తెలంగాణ రాష్ట్రం నుండి వచ్చే సిఫార్సు లేఖల విషయంలో కీలక నిర్ణయం తీసుకున్న టీటీడీ ఈ మేరకు కీలక విషయం వెల్లడించింది. మార్చి ఇరవై నాలుగో తేదీ నుండి తెలంగాణ సిఫార్సు లేఖలకు శ్రీవారి దర్శనం కేటాయింపు చేస్తున్నట్లు తెలిపింది. గత ప్రభుత్వ హయాంలో తెలంగాణ నుండి వచ్చిన సిఫార్సు లేఖలు పట్టించుకోలేదు. ఇప్పుడు టీటీడీ తెలంగాణ ప్రజాప్రతినిధుల లేఖలు స్వీకరించనుంది. తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలు, టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు ప్రత్యేక చొరవతో తెలంగాణ ప్రజాప్రతినిధులు లేఖలు స్వీకరించే విధానం అమలు చేయనున్నారు. సోమ, మంగళవారాల్లో తెలంగాణ సిఫార్సు లేఖపై వీఐపీ బ్రేక్ దర్శనం కేటాయింపు చేస్తున్నట్టు పేర్కొన్నారు. బుధ, గురువారాల్లో మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం కేటాయింపు చేస్తున్నట్టు వెల్లడించారు. ప్రజాప్రతినిధి ఒకరికి ఒక సిఫార్సు లేఖ మాత్రమే, ఆరు మందికి మించకుండా టీటీడీ దర్శనం కేటాయించనుంది. ఏపీ ప్రజాప్రతినిధులకు ఇకపై సోమవారం దర్శనానికి సిఫార్సు లేఖలు స్వీకరించబడవని పేర్కొంది. దానికి బదులుగా శనివారం నాడు, ఆదివారం దర్శనం కొరకు లేఖలు స్వీకరించనున్నట్టు టీటీడీ వెల్లడించింది. సుదీర్ఘంగా చర్చించి అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకున్న అనంతరం టీటీడీ ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మంత్రి కొండా సురేఖ లేఖతో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను వారంలో రెండు రోజులు మాత్రమే అనుమతించేలా నిర్ణయం తీసుకుంది. ఇక టీటీడీ తీసుకున్న తాజా నిర్ణయం పైన తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ హర్షం వ్యక్తం చేశారు. నేడు ఆమె మాట్లాడుతూ టీటీడీ బోర్డుతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. తమ విజ్ఞప్తితో ప్రభుత్వం వెంటనే స్పందించిందని ఆమె హర్షం వ్యక్తం చేశారు.